సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. బీఆర్ఎస్ ఓటమికి ఆర్టీసీ కార్మికులు కృషి చేశారు అంటూ సీఎం రేవంత్ అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారనమాట. తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ పాత్ర ఎవరు మర్చిపోయిందని cm revanth reddy అన్నారు. తెలంగాణ ఉద్యమాన్ని ఆర్టీసీ కార్మికులు ముందుండి నడిపించారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ మార్గులో వంద కొత్త బస్సులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్కతో కలిసి revanth reddy ప్రారంభించారు. కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పుడు కొత్త బస్సులు ప్రారంభించుకుంటున్నామని, రాష్ట్రం ఏర్పడితే సమస్యలు పరిష్కరిస్తామని ఆర్టీసీ కార్మికులు అనుకున్నారు. కానీ పరిష్కారం కాలేదు. గత ప్రభుత్వం మిమ్మల్ని పరి ఇక్కడ విస్మరించింది. ఎంతోమంది ఆర్టీసీ కార్మికులు ప్రాణత్యాగం చేశారు. అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. గత ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి మీ కృషి ఎంతో ఉంది. మహాలక్ష్మి స్కీమ్ను మేనిఫెస్టోలో పెట్టాం. ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ పథకం అమలు చేసాం. పదిహేను కోట్ల ఇరవై ఏడు లక్షల మంది మహిళలు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజమైన అంకెలతో ఈ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది. అయితే గత ప్రభుత్వం బడ్జెట్ వాస్తవ రూపం దాల్చదు అని అధికారులు అయితే అన్నారు అని revanth reddy అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఉద్యోగులు బీఆర్ఎస్ గద్దె దిగడానికి కీలక పాత్ర పోషించారని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.